ఓసారి వైకుంఠానికి వెళ్ళిన నారదుడు మాయా అంటే ఏమిటని శ్రీ మహావిష్ణువుని అడిగాడు. తనకి దాహంగా ఉందని భూలోకానికి వెళ్ళి మందాకిని నది నుండి నీరు తెమ్మని శ్రీ మహావిష్ణువు నారదుడికి చెప్పాడు. నీరు తేడానికి నదికి వెళ్ళిన నారదుడు అక్కడ ఓ స్త్రీని చూసి తాను ఎవరన్న విషయం మర్చిపోయి ఆమెను వివాహం చేసుకుని భార్య పిల్లలతో సంతోషంగా ఉన్నాడు. ఆ ప్రాంతంలో భారీగా వర్షాలు కురిసి నారదుడి భార్య పిల్లలు అందులో కొట్టుకుపోయారు. నారదుడు కూడా వరద నీటిలో మునిగిపోవడంతో నారాయణ అని గట్టిగా అరిచాడు. దాంతో శ్రీ మహావిష్ణువు నారదుడిని రక్షించి నీళ్లు ఏవని నారదుడిని అడిగాడు. నా భార్య పిల్లలు వరద నీటిలో కొట్టుకుపోతే దయ లేకుండా నీళ్లు అడుగుతావా అని నారదుడు శ్రీ మహావిష్ణువుపై కోప్పడ్డాడు. ఈ సృష్టిలో ఉండే ప్రతీదీ నా నుండి ఉద్భవించిందే, అలాంటప్పుడు నీది అనేది ఎలా వచ్చిందని శ్రీ మహావిష్ణువు నారదుడిని ముట్టుకోగానే నారదుడికి పట్టిన మాయ వీడిపోయి ఇంతసేపు తాను నాది అనే భ్రమలో ఉన్నాడనే విషయం అర్థమైంది. జై శ్రీకృష్ణ.